హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇదైతే చీరలో వచ్చిన బ్లౌజ్ పీస్ అండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. అందుకని చెప్పి దీన్ని ఎందుకు వేస్ట్గా పడేయటం అని చెప్పి నేను చిన్న గౌన్ అయితే స్టిచ్ చేశానండి. కొలతలు అయితే కటింగ్ అనేది వీడియో నేను తీయలేదు, కానీ చాలా బాగా వచ్చిందండి. మెడ అయితే ముందు మెడ మూడు పెట్టానండి, వెనక మెడ అయితే మూడున్నర పెట్టాను. చిన్న పాపేనండి, త్రీ ఇయర్స్ పాప, అందుకని చెప్పి నేను చంక అయితే నాలుగు పెట్టాను, పొడవు అయితే ఎనిమిది అండి. ఇక చెస్ట్ లూజ్ అయితే ఐదు పెట్టానండి. చాలా అంటే చాలా సన్నగా ఉండిద్ది, కానీ కొంచెం లూజ్గా ఉండిద్ది అని చెప్పి అలా పెట్టాను. ఇక ఉండ ముక్కంతా సరిపోయిందండి. కుచ్చు పెట్టేసాను, చక్కగా నీట్గా ఉండిద్దని. చిన్నపిల్లలకి చిట్టి చిట్టి గౌన్లు కానీ లంగా జాకెట్లు కానీ చాలా బాగా.